Telangana Congress లో కొండా మురళి వ్యవహారం హాట్ టాపిక్ అయింది. గాంధీ భవన్కు కొండా మురళి వెళ్లారు. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో భేటీ అయ్యారు. క్రమశిక్షణ కమిటీకి పదిహేను పేజీలతో కొండా మురళి నివేదిక ఇచ్చారు. ఇటీవల కొండా దంపతులపై వరంగల్ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో గాంధీ భవన్కు వెళ్లి తమ వ్యాఖ్యలపై నివేదిక ఇచ్చారు కొండా మురళి. ఫిర్యాదులో పలువురు నేతల పేర్లను కొండా మురళి ప్రస్తావించారు. Wardhannapet M L A Nagaraju, Bhupalpally M L A Gandra Satyanarayana, Parakala M L A Revuri Prakash Reddy, Warangal west M L A Nayani Rajender Reddy, Kadiyam Srihari, Basavaraju Saraiah, Vem Narender రెడ్డిపై ఫిర్యాదు చేశారు. మంత్రి సీతక్కతో ఇబ్బంది లేదని కొండా మురళి తెలిపారు. కాంగ్రెస్ పెద్దలంటే తనకు గౌరవం అన్నారు కొండా మురళి. తనను రెచ్చగొట్టదని, చావుకు కూడా భయపడనని చెప్పారు. తననెవరూ ప్రశ్నలు అడగలేదన్న కొండా మురళి పీసీసీ చీఫ్కు వివరణ ఇచ్చారన్నారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనేదే తన లక్ష్యమన్నారు. మంచి చెడు అనేది ఏదో తన అంతరాత్మకు తెలుసన్నారు. తాను బలహీనుడినా బలవంతుడినా అనేది అందరికీ తెలుసన్నారు కొండా మురళి.
నేను ఒకటే మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ పెద్దలన్నా నా గౌరవం. ఎందుకంటే ఆ రోజు మీరు చూసిన రాజశేఖర రెడ్డి గారి గురించి త్యాగం చేసినాం. మరి ఈ రోజు కూడా ఒకటే, రేవంత్ అన్న ఇలా ముఖ్యమంత్రిగా మళ్ళా ఉండాలని బీసీ నాయకుడు మరి మహేష్ కుమార్ నిన్న పిసిసి అధ్యక్షుడు అయినందుకు ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఎవ్వరేం క్వశ్చన్లు అడగలేదు, అందరూ కూడా నాకు దగ్గరే. రాహుల్ గాంధీ గారు అంటే నాకు గౌరవం కాబట్టి ఆ రోజు మరి నేను మాట్లాడడం జరిగింది. ఈ రోజు కూడా సోనియా గాంధీ గారన్నా ఇలా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఆ తపన నా దగ్గర ఉంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా దీన్ని వేరే విధంగా అర్థం చేసుకోవద్దు. ఎప్పుడు కాంగ్రెస్ అంటే గౌరవం, దయచేసి దీన్ని వేరే విధంగా చిత్రీకరించవద్దని మరి కోరుకుంటున్నాను. మంచిదో చెడ్డదో అనేది నా అంతరాత్మ తెలుసు, అంతే తప్ప దాన్ని బహిరంగంగా చెప్పాలి అనేది అదేదో వివరణ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవరికి ఇలా మళ్ళీ రవాణాకు చెప్పడం జరిగింది. నేను బలహీనా బలవంతున్నా అనేది మీకు తెలుసు, ఇవాళ ప్రజలకు తెలుసు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి నన్ను రెచ్చగొట్టకండి. నేను మొదలే చెప్తున్నా, నేను బలహీనుని కాదు, చావుకు బల భయపడా. ఇంకా నాలుగు బుల్లెట్లు ఉన్నాయి నా దాంట్లో. నేను అందుకే కొంచెం నీడకు వస్తారా అని అడిగినా, లేదు లేదు మా మీడియా ఆయన చెప్పించారు చెప్పడం జరిగింది. అక్కనే పెట్టిందన్నా ఎండైనా మీరు రండి అని. అసలు నాకు ఆ విషయం తెలియదు, మరి మీరే సృష్టిస్తానేమో కానీ నాకు ఆ విషయం కూడా తెలియదు. ఒకటే మాట చెప్తున్నా మీకు, కాంగ్రెస్ పార్టీని గౌరవిస్తా అని చెప్తున్నా. రేపు పొద్దుటిల్లి రేవంత్ అన్న మరి కార్యకాలం సీఎం ఉండాలని కోరుకుంటున్నా. బీసీ నాయకుడు మరి మహేష్ అన్న రేపు ఇంకా పదవులు రావాలని కోరుకుని గాంధీ భవన్కి రావడం జరిగింది. ఈ బీసీలను ఓరకపోతే ఎట్లా? మీరు కూడా మమ్మల్ని కావాలని రెచ్చగొట్టకుండా దయచేసి బీసీలను గౌరవించండి. వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలుసు. నేను మొన్న కూడా మాట్లాడినా, నేను అక్కడ వరంగల్లో మాట్లాడినా, మాకు తెలుసు అణగారిన వర్గాలు ఎలా ఉంటాయి. గత నలభై ఐదేళ్ల బట్టి నేను వాళ్ళ కోసమే పోరాడుతున్నా. నా ప్రభావం తగ్గుతూ ఇంతెందుకు, మీరంతెందుకు రావాలి? మీరే దయచేసి ఒకటే మాట చెప్తున్నా, నేను అంతర్గతంగా లోపల చెప్పినా మళ్ళీ ఎప్పుడైనా అక్కడ వరంగల్లో మీటింగ్ పెట్టినాక, లేదు అంటే మీడియా సెంటర్ ఎప్పుడైనా పెట్టినప్పుడు కంపల్సరీ వచ్చి చెప్తా. కాంగ్రెస్ పార్టీ అంటే నాకు గౌరవం ఉన్నది, మహేష్ అన్న అంటే గౌరవం ఉన్నది, రేవంత్ అన్న అంటే గౌరవం ఉన్నది. ఇప్పటికి కూడా మేము రేవంత్ అన్నప్పుడు రేఖమ్మను నేను మరి ఆడ పాదయాత్ర చేసి పంపి రాజశేఖర అన్నతో కూల్చింది రేఖమ్మ. మేమంతా ఒకటే. మీరు ఎవరు కూడా దయచేసి దీంతో ఎలాంటి విభేదాలు లేవు. అర్థమైంది కదా?